ఫ్రెండ్స్, పవన్ కాన్వాయ్కి ప్రమాదం, తీవ్ర గాయాలు విషమం. ఈ విషయాలు నేను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలను మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా పవన్ కాన్వాయ్కి ఎందుకు అంత ప్రమాదం జరిగిందో ఈ విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర IT శాసనసభ్య వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు కాన్వాయ్ని ఢీకొట్టిన ఘటనలో ముగ్గురు గాయపడిన ఘటన మరొక ముందే అలాంటి ఘటన మరొకటి జరిగింది. A P deputy C M Pawan Kalyan కాన్వాయ్ని ఢీకొని ఓ వ్యక్తికి గాయాలయ్యాయి. ఏపీలో తాడేపల్లిలోని డీజీపీ ఆఫీస్ వద్ద శుక్రవారం రాత్రి ఘటన జరిగింది. గాయపడిన వ్యక్తిని పవన్ కళ్యాణ్ సిబ్బంది వెంటనే ఎన్ఆర్ఐ హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు. క్షతగాత్రుడు రాధారంగా నగర్కు చెందిన వ్యక్తిగా గుర్తించారు. ప్రమాద విషయం తెలుసుకోగానే పవన్ కళ్యాణ్ టీం బాధితుడికి తగిన సాయం అందించినట్టు సమాచారం. తెలంగాణ రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు కాన్వాయ్లోని పైలట్ వాహనం ప్రమాదానికి గురైంది. కాన్వాయ్లోని పైలట్ వాహనం ఢీకొని ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో ఎనిమిదేళ్ల బాలుడికి రెండు కాళ్ళు విరగగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులను మార్కోన్ మండలం పాతూరు గ్రామానికి చెందిన చందా కనకయ్య, మన్నే బాలరాజు, అతని కొడుకు భానుప్రసాద్ గా గుర్తించారు. కాగా సిద్దిపేట జిల్లా వరంగల్ మండలం గౌరారం గ్రామ శివారులో ఇటీవల ఈ ప్రమాదం జరగడం తెలిసిందే. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.